నమస్తే, welcome to dial Jai Hind. మన నిత్య జీవితంలో మనం ఏ పని చేసినా ఆ పనిలో మనకు ఆధ్యాత్మిక పరంగా అనేక సందేహాలు ఉంటాయి. అలాంటి సందేహాలు నివృత్తి చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సుభాష్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం, మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. హలో గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమః.
అయితే కొన్ని మంత్రాలు చదివితే కొన్ని అనుకున్నవి అవుతాయి అంటారు.
అవును
విద్య పరంగా కానీ జాబ్ పరంగా కానీ ఏదైనా కొన్ని మంత్రాలు ఇవి చదివితే ఈ పనులు అయిపోతాయి అని చాలా మంత్రాలు అట్లున్నాయి మనకి.
అవును అవును.
అయితే నిజంగానే మంత్రంకి బలం ఉంటుందా? అంటే మనం ఆ మంత్రం చదివితే మనకి అనుకున్న పని అవుతుందా?
చాలా మంచి ప్రశ్న. ఇప్పుడున్నటువంటి ఈ జనరేషన్లో మంత్రాలకు చింతకాయలు రాలుతాయా? మంత్రాలు చదివితే గనక, పూజిస్తే గనక, నిజంగా దేవుడు ఉంటే గనక ఇన్ని ఘోరాలు ఇన్ని ప్రమాదాలు ఎందుకు అనేటటువంటి అపనమ్మకాలు కానీ మూఢనమ్మకాలు కానీ చాలామందికి ఉంటూ ఉన్నాయి. నిజానికి మీరు అడిగినటువంటి ప్రశ్న చాలా విశేషమైనటువంటి ప్రశ్న. మంత్రము అనేటటువంటి దానికి అర్థం ఏంటంటే శబ్దము అని అర్థము. అంటే మనం నోటి నుంచి ఏదైనా మాట మాట్లాడామనుకుంటే అది శబ్దరూపకంగా యూనివర్స్కి కనెక్ట్ అయిపోయేటటువంటి అవకాశాలు ఎంతో విధాలుగా ఉంటూ ఉంటాయి. అందుకే పూర్వకాలంలో ఋషులు కానీ మునులు కానీ దీక్షమైనటువంటి ధ్యానంలో ఎక్కువగా కూర్చుంటే, ధ్యానం అంటే అర్థం ఏంటి? ఏదో ఒక అక్షరాన్ని తీసుకొని దాన్ని నిరంతరం మననం చేయడము, ఉపాసన చేయడము, అలాగే ఈ యొక్క తపస్సు చేయడము అనేటటువంటి పూర్వకాలం నుంచే సంక్రమిస్తున్నటువంటి అంశము. ఇదేదో ఇప్పుడు కొత్తగా ఉన్నటువంటి అంశము కాదు. కానీ కాలం మారుతున్న కొద్దీ, ఆధునికం మారుతున్న కొద్దీ ప్రజల్లో అంధవిశ్వాసం పెరిగిపోయింది. అంధవిశ్వాసం అంటే అపనమ్మకాలు పెరిగిపోయాయి. అంటే ఇది చేస్తేనే ఇది అవుతుందా, లేదు ఈ చర్య చేస్తేనే ప్రతిచర్య అనేటటువంటి జరుగుతుందా అనేటటువంటి అంధవిశ్వాసం పెరిగిపోయింది. మంత్రానికి ఉన్నటువంటి గొప్పతనం ఏంటి అంటే గనక శబ్దానికి చాలా శక్తి ఉంది. ఆ శక్తి ఎలా ఉద్భవిస్తుంది అంటే గనక ఇప్పుడు ఓంకారనాదం ఉంది. ఓంకార ప్రణవనాదం అనేటటువంటి నిరంతరము ధ్యానం చేయడం వల్ల తెలియకుండానే మన శరీరంలోకి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేటటువంటిది గెయిన్ అవుతూ ఉంటుంది. అది శక్తి ఎప్పుడు కూడా పెరుగుతూ వస్తూ ఉంటుంది. ఆ ఓంకారనాదం అనేటటువంటిది ఎంత పరమ పవిత్రమైన శబ్దమో అలాగే మంత్రాలకు కూడా అదే రకమైనటువంటి శక్తి అనేటటువంటిది ఆపాదించడం జరుగుతుంది. ఉదాహరణకు నేను ఎవరైనా వ్యక్తిని, అంటే మన నోటి నుంచి వచ్చే శబ్దముదే ఎదుటి వారి యొక్క రియాక్షన్ ఉంటుంది.
అవును
అంటే మన రియాక్షన్ ఎదుటి వారి యొక్క రియాక్షన్ ఉంటుంది.
అవును
కాబట్టి ఇప్పుడు నేను మనిషిని సాధారణంగా ఏం నాయనా అని చెప్పి పిలిస్తే ఏంటయ్యా అని అంటారు. అదే ఏరా అని పిలిస్తే అతని కోపం అనేటిది ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది.
అవును అవును.
అంటే మనం ఉచ్చరించే శబ్దానికి ఎలాగైతే ఎదుటి వ్యక్తి రియాక్షన్ వస్తుందో అదే రకంగా మనం ఉచ్చరించేటటువంటి మంత్ర శబ్దానికి కూడా అదే రకమైనటువంటి కనెక్షన్ యూనివర్స్కి కనెక్ట్ అవుతూ ఉంటుంది. Universe means nature will be connect. అంటే మనం చెప్పేటటువంటి శబ్దం నేచర్ కనెక్ట్ చేసుకొని మనకు శక్తిని, అపారమైనటువంటి శక్తిని ప్రసాదించేటటువంటిది మంత్రం యొక్క పరమార్థము. మంత్రము అనేటటువంటిది నిరంతరము చేస్తూ దానిని తపస్సులాగా చేసుకుంటే దాని యొక్క పవర్ అనేటటువంటిది మన శరీరానికి అంటిపెట్టుకొని ఉంటుంది. ఎలాగైతే ఉదాహరణకు చెప్పాలి అంటే కనుక మనం తెలియకుండానే వారం వారం మనం ఒక విధానం పెట్టుకున్నాం. ఏంటి అంటే నేను శనివారం శనివారం వస్తే ఆటోమేటిక్గా ఒక ఆంజనేయ స్వామి ఆలయానికో వెంకటేశ్వర స్వామి ఆలయానికో వెళ్ళాలి అని ఒక నియమం పెట్టుకున్నాము. ఒక 5 వారాలు 6 వారాలు పెట్టుకున్నాము. 6వ వారం తర్వాత 5 వారాలు అయిపోయాయి కదా అని చెప్పేసి మనం రిలాక్స్గా కూర్చుంటాము. కానీ 7వ వారం వచ్చింది అంటే అబ్బా 6 వారాలు గుడికి వెళ్ళాను, తెలియకుండానే ఏదైనా రోడ్డు మీద కానీ మనం వాహనంలో పెడుతున్నప్పుడు ఏదైనా గుడి కనిపించింది అనుకో, అరే దగ్గరలో గుడి ఉంది కదా ఒక్కసారి వెళదాము అనేటటువంటి మనస్సు చంచలం అవుతూ ఉంటుంది, మనస్సు ప్రేరేపింపజేస్తూ ఉంటుంది. అబ్బా ఈ వారం పోయిన 4 వారాలు ఈ వారం కూడా వెళదాము. అలా వెళ్తూ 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 ఏమవుతుందంటే ఆ వ్యక్తికి ఇక ఆ ఏదైనా ఒక రోజు గ్యాప్ వచ్చింది అనుకోండి, ఆ రోజునంతా వెల్తీగా ఉంటుంది.
అనిపిస్తుంది. అవును,
ఆ రోజునంతా అరే ఏదో విచారంగా కోల్పోయాంగా అనిపిస్తుంది.
కోల్పోయే, అవును,
అంటే ఒక మనిషికి ఏదైనా ఒకసారి అలవాటు పడింది దైవిక పరంగా అని అంటే గనక అక్కడికి తప్పకుండా ఆటోమేటిక్గా మన శరీరం, మన దేహం, మన మనస్సు, మన బుద్ధి అక్కడికి ఆటోమేటిక్గా తీసుకొని వెళ్తుంది.
అయితే అన్నీ వెళ్తాయి. అవును.
అలాగే మంత్రానికి కూడా అదే పవర్ ఉంటుంది. ఒక్కసారి మంత్రం గనక మనం ఉచ్చరించడం మొదలు పెట్టామనుకోండి, మనం నిద్రలో నుంచి లేచి ఏదైనా పీడకల పడ్డదనుకోండి, వెంటనే మనం ఆ దేవుడి యొక్క స్మరణ కానీ మనం ఉచ్చరించేటటువంటి మంత్రం కానీ ఆటోమేటిక్గా మనకు తెలియకుండా మన నోట్లో నుంచి వచ్చేస్తూ ఉంటుంది. అందుకే మంత్రం అనేటటువంటిది మనిషిని ఉద్ధరింపజేయడానికి, మనిషి యొక్క శక్తిని ప్రేరేపింపజేసుకోవడానికి, మంత్రం యొక్క పరమార్థము ఏది శాసిస్తే అది జరగడానికి మంత్ర ఉపాసన అనేటటువంటిది పరమ పవిత్రంగా ప్రతి ఒక్కరూ ఆరాధించేటటువంటిది మంత్రదీక్ష. ఇప్పుడు ఉదాహరణకు నేను 1000 మందిలో ఉన్నాను, ఆ 1000 మంది నా మాట వినకపోవచ్చు. నేను ఏదైనా ఒక మంత్రదీక్ష తీసుకున్నాను లేదా ఏదైనా ఉపాసన చేస్తున్నాను అనుకున్న సమయంలో నా మనసు ఏం ప్రేరేపిస్తుంది అంటే నేను మంత్రదీక్షలో ఉన్నాను, నేను మంత్రాన్ని ఉపాసన చేస్తున్నాను కనుక ఈ 1000 మంది నాకు కంట్రోల్ కారా అనేటటువంటిది మనలో ఒక శక్తి అనేటటువంటి ప్రేరేపింపజేస్తుంది. కనుక నేను ఆ 1000 మందిని కంట్రోల్ చేసేటటువంటి శక్తి నా మంత్రానికి ఉంది కాబట్టి ఆ 1000 మందిని కంట్రోల్ చేయగలుగుతాను, because ఆ మంత్రానికి ఉన్నటువంటి శక్తి. అలాగే మంత్రం అనేటటువంటిది యూనివర్స్ని కంట్రోల్ చేసుకోవడానికి, మన దేహాన్ని, మన శరీరాన్ని, మనకున్నటువంటి హరిషడ్ వర్గాలు ఏవైతే ఉన్నాయో వాటిని జయించడానికి ఈ మంత్రం అనేటటువంటిది పరమ పవిత్రంగా మనం ఆరాధన చేస్తే తప్పకుండా, అంటే మనం ఏది శాసిస్తే అది జరిగే
అంటే ఏ మంత్రమైనా నిత్యం జపిస్తూ ఉంటే
ఏదైనా ఒక మంత్రదీక్ష ఉదాహరణకు ఇప్పుడు చాలామంది మంత్రదీక్ష చదువు కోసము, ఉద్యోగం కోసము, అలాగే రాజకీయం కోసము, ప్రమోషన్స్ కోసము, ఇలా అంటే ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఏమనుకుంటారు, అరే నేను ఈ రాజకీయాల్లో ఉన్నాను కదా, ప్రతి ఒక్కరూ నా మాట వినాలి, ప్రతి ఒక్కరూ నేను చెప్పినటువంటి విధానంగా నేను చెప్పినటువంటి పని నేను చెయ్యాలి అనేటటువంటి ఒక విధానం ఏదైతే ఉంటుందో, అలాగే ప్రతి ఒక్క ఇప్పుడు చదువు పరంగా అనుకోవచ్చు, చదువు నాకు బాగా రావాలి.
చదువు కోసం, ఉద్యోగం కోసం, ప్రమోషన్స్, అవును, వినాలి. అవును,
ఇప్పుడు ఒక స్టూడెంట్ ఉన్నాడండి, అతనికి ఏమీ రాదు, ఏం చదువుదామన్నా పుస్తకం తీస్తే నిద్ర వచ్చేస్తుంది, లేదంటే చదువు స్కూల్కు వెళదామంటే అసలు మనసు రాదు.
అవును.
అలాంటి వారి కోసం విద్య కోసం చేసేటటువంటి మంత్రాలు చాలా రకాలుగా ఉన్నాయి.
ఉంటాయి.
అవి సాధన చేసుకోవాలి. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు, ఉద్యోగం ఎంత ప్రయత్నించినా ఉద్యోగం దొరకడం లేదు.
అవును.
ఒకవేళ దొరికినా దాంట్లో వారం రోజులు 10 రోజుల కంటే ఎక్కువ ఉండడం లేదు. అలాంటి వారి కోసం ఉద్యోగానికి సంబంధించినటువంటి మంత్రాలు ఉన్నాయి. పూర్వకాలంలో ఇప్పుడంటే డాక్టర్లు వాళ్ళు వీళ్ళు వచ్చేసారు, కానీ పూర్వకాలంలో అలా కాదు.
అవును.
మంత్రము ద్వారానే రోగాలను నయం చేసేటటువంటి శక్తి సామర్థ్యాలు పూర్వకాలంలో. అందుకే ఇప్పటికీ కూడా అంటే పూర్వకాలంలో కాదు, ఇప్పటికీ కూడా తేలుకాటికి మంత్రాలు వేపించుకుంటారు, పాము కాటికి మంత్రాలు వేపించుకుంటున్నారు.
పాము కాటికి. అవును.
ఇలా ఎన్నో రకాలైనటువంటి కొన్ని కొన్ని పూర్వ నమ్మకాలు ఇప్పటికీ కూడా ప్రాచుర్యంలో ఉన్నాయి. అంటే మంత్రం మీన్స్ ఏంటంటే అది సాధన చేస్తే గనక మనకు తెలియకుండానే ఆ మంత్రం ద్వారా ఎవరినైనా కట్టడి చేయవచ్చు, ఎవరినైనా మన మాట వినేలా చేయవచ్చు, ఎవరినైనా సరే మనం మన ఆధీనంలో పెట్టుకోవచ్చు.
చేయొచ్చు.
ఇప్పుడంటే ఈ డాక్టర్లు ఏం చేస్తున్నారు, హిప్నటైజ్ ద్వారా మనిషి యొక్క బ్రెయిన్ని కంట్రోల్ చేసేస్తున్నారు.
అవును. అవును.
అతని చిన్ననాటి జ్ఞాపకాల నుండి ఇప్పటి వరకు ఏం జరిగిందో అతనికి ఒక నిద్రావస్థలో ఒక కోమాలోకి తీసుకొని వెళ్ళి తెలియకుండానే ఆ డాక్టర్ ఏం చేస్తాడు, ప్రశ్నలు అడుగుతూ ఉంటాడు, ఈయన సమాధానాలు చెప్తాడు. Because అది ఎలా సాధ్యము? Because ఆయన ఒక హిప్నటైజ్, ఆయనకున్నటువంటి వాయిస్ పవర్ ద్వారా ఆయన ఒక మనిషిని కంట్రోల్ చేయగలుగుతున్నాడు. అలాగే అదే కోవకు చెందినటువంటిది ఈ మంత్రం. మంత్రము అనేటటువంటిది నిరంతరం ఉపాసన చేస్తే, అంటే నీకు ఏం కోరిక ఉంది, ఇప్పుడు నీకు ఉద్యోగం కావాలనుకో ఉద్యోగ మంత్రం ఇస్తాము, లైక్ నీకు ఏమైనా వశీకరణం కావాలి వశీకరణ మంత్రం ఇస్తాము, లైక్ నీకు ఏదైనా ప్రమోషన్ కావాలి ప్రమోషన్ కోసం ఒక మంత్రం. ఇలా మంత్రం అనేటటువంటి అది కూడా ఏ శాస్త్రంలో ఉంది? మంత్ర మహోదధి అనేటటువంటిది గ్రంథం ఉంటుంది. దాంట్లో ప్రతి ఒక్క దానికి మంత్రము, బీజాక్షరాలు, మంత్రములు అవి చదువుకుంటే ఈ యొక్క కోరిక నెరవేరుతుంది. దాంట్లో దాదాపు
మళ్ళీ మంత్రాలు తప్పు చదివితే కూడా అవి ఫలితం ఉండవు కదా గురుగారు?
ఉండవు. ఇప్పుడు దాంట్లో అందుకే మంత్రము అనేటటువంటిది పవర్ఫుల్ అని ఎందుకు చెప్తామంటే అది ఏ రకంగా ఉచ్చారణ చేస్తే అదే రకమైనటువంటి ఫలితాన్ని అందిస్తుంది.
అవును. అందిస్తుంది.
ఉదాహరణకు పూర్వకాలంలో ఒక బ్రాహ్మణుడు ఉండేటటువంటి వాడట. అంటే ఇది జరిగిన కథ, ఇప్పటికీ కూడా ప్రాచుర్యంలో. పూర్వకాలంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి వాళ్ళ భార్య అంటే విపరీతమైనటువంటి ప్రేమ, విపరీతమైనటువంటి పిచ్చి. అంటే తన భార్యకి ఏం కాకూడదని చెప్పేసి నిరంతరం తను ప్రయత్నం చేస్తూనే ఉండేటట్టు. ఒకానొక రోజున అతను కాళీమాత యొక్క ఉపాసన చేసుకొని ఆ కాళీమాతకు ఒక వరం కోరుకోమన్నాడట.
అవును.
ఆ కాళీమాత నీకేం వరం కావాలో కోరుకుంటే, ఏం లేదు తల్లి, నా భార్య ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఎప్పుడూ కూడా చిరస్థాయిగా ఈ భూమి మీద ఉండాలి అనేటటువంటి ఒక విధానాన్ని కోరుకున్నాడు. అప్పుడు ఆ బ్రాహ్మడికి ఆ తల్లి ఒక మంత్రం చెప్తుందట.
నాయన బ్రాహ్మణోత్తమ, నీకు ఒక మంత్రం చెప్తాను, ఆ మంత్రం నిరంతరము నువ్వు జపిస్తూ ఉండు, నీ భార్యకి ఎలాంటి అపకారం ఎలాంటి కీడు జరగదంటే ఆ తల్లి చెప్పింది ఏంటంటే గనక భార్యాం రక్షతు భైరవి.
చెప్పిస్తూ.
ఇక్కడ చూడ, భార్యాం రక్షతు భైరవి అనేటటువంటి మంత్రాన్ని నువ్వు నిరంతరము మననం చేసుకో, నిరంతరం జపించుకో, నీ భార్యకి ఎలాంటి కీడు జరగదు అని అంటారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు తల్లికి నమస్కారం చేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పటి నుంచి ఉచ్చరించడం మొదలు పెడతాడు. అక్కడ తల్లి చెప్పినటువంటి మంత్రం ఏంటంటే భార్యాం రక్షతు భైరవి అనేటటువంటి మంత్రానికి బదులుగా అతనికి నోరు తిరగకనో లేదు అంటే అతనికి మంత్రం మర్చిపోయో అతను ఏం జపిస్తాడు అంటే కనుక భార్యాం భక్షతు భైరవి అనేటటువంటి మంత్రాన్ని జపిస్తాడు. భక్షము అంటే ఏంటి? తినేయు లేదా తినడంగా ఉండడము అనేటటువంటి భక్షతు అంటే తినడాన్ని భక్షతు అని అంటారు.
తినేయి.
ఆ తల్లి ఏం చేసింది? ఈ ఒక బ్రాహ్మడు భార్యాం భక్షతు భైరవి భక్షతు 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 అనేది కానీ ఆ తల్లి వచ్చి ఏం చేస్తుంది? భార్యను తినేస్తుంది. కాళీమాత వచ్చేసి ఆమెను తినేస్తుంది. అమ్మ ఏంటమ్మా నువ్వే వరం ఇచ్చేసి నా భార్యను నీలో ఐక్యం చేసుకున్నావు అని అంటే, నాయన నీకు ఇచ్చినటువంటి మంత్రం ఏంటి? భార్యాం రక్షంతు భైరవి, నీకు రక్షించమని నేను మంత్రం చెప్తే నువ్వు భక్షించమని అంటే తినేయమని చెప్పేసి నువ్వు కోరుకున్నావు, అందుకే నీ భార్యను నాలో కలుపుకున్నాను అని చెప్పేసి అంటాడట. అందుకే మంత్రం అనేటటువంటిది ఒక్క అక్షరం తప్పైనా కానీ దాని అర్థమే మారిపోతుంది.
అవును, మారిపోతుంది.
కనుక మంత్రదీక్ష తీసుకున్నటువంటి వాళ్ళు ఏదైనా సరే ఉచ్చరించేటప్పుడు కానీ చదివేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా చదువు. ఏ అక్షరం లోపమైనా కానీ దాని అర్థం మారిపోతుంది, దానికి వచ్చేటటువంటిది ఏదైతే ఉంటుందో మనకు భిన్నంగా వచ్చేటటువంటి అవకాశం.
ఎస్,
అందుకే మంత్రం మననం చేయడం ద్వారా మనల్ని మనం ఉద్ధరింపజేసుకోగలుగుతాం. సృష్టిలో ఏదైనా కావాలి అనుకున్నప్పుడు మనకు సమయానికి ఏదైనా కావాలి అనుకున్న మంత్రం ద్వారా కూడా మనం రప్పించుకునేటటువంటి అవకాశాలు ఒక మంత్రానికి.
స్కోర్.
అందుకే మంత్రానికి అంత శక్తి, అంత ప్రాధాన్యతమ్మ.
ఎస్, రైట్ గురుగారు.
శ్రీ.